ఈ ఉత్తిన గర్భదొల గుి ఒడదు మునప్పి ఎండ్ బప్పిన బిన గర్భ దొల గు ఆ గుండి ఒడదు మునప్ప నన్ను మల్లయ్య ముందు వరదేనంత బహుకాల వసకాల వసీ

ఈ ఉత్తిన గర్భదొలగ గుండ గుండీ నల్లయ్య అంత బహుకాల వసతినారు నికెట్ బంద్ర అందగా ఆ అంద ఆతా శిష్య తిరుమలయ్య అంత ఆ తిరుమలయ ఆ ఉత్తిని గట్టి తెగసిన ఆ ఉత్తిని గట్టి తెగదు ఇంత ఇోడు నూరు వర్షన్ ఉత్తి నాూరు వర్షన్ ఉత్తి ఇన్నా அவங்க ஆண்டு மயில ஆண்டிகள்த்து மூடிவந்து நாமித்த யாவாக குண்டிக குர்த்து மூட இவ்வளவு குண்டு குருத்தி குண்டு குடுத்தி அந்த குண்டிக குர்த்து தோரசு குண்டு குருத்தாய்த்த அந்த மைனார்லிங்க ஆகி ஜகத்தி பிளக்கந்து பண்ணன